కుందూరు రఘువీర్ రెడ్డికి సంపూర్ణ మద్దతు తెలిపిన ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం. యూపీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ తెలిపారు. నేడు నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ నిరుద్యోగులకి న్యాయం జరగాలన్నా, మెగా డీఎస్సీ రావాలన్నా, నవోదయ గురుకుల పాఠశాలలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు కావాలన్నా కుందూరు రఘువీర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులు మరియు జిల్లా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో central committee member Kondeti Naresh Kumar, Nalgonda జిల్లా convener Allampalli Kondanna, working president Vanguri Sunil Kumar, రాష్ట్ర కార్యదర్శి నరేష్, రాష్ట్ర కమిటీ సభ్యులు భాషబాక హరికృష్ణ, రమేష్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పగడాల శివతేజ, జిల్లా కమిటీ సభ్యులు పొట్టబంకి గణేష్, పోలే గోపి, వెంకన్న, అరుణ్, పెరిక హేమంత్, రాజ్, సురేందర్, రవి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ మాట్లాడుతూ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కావున మరి కాంగ్రెస్ పార్టీకి మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి నల్గొండ నియోజకవర్గ ఎంపీగా పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మరి ఐదు లక్షల మెజార్టీతో గెలిపించవలసింది కదా మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ వేస్తూ ఉన్నది. అదేవిధంగా మా మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణం కల్పించడం జరిగింది. అదేవిధంగా మరియు ఎస్సీ ఎస్టీ సప్లాన్ కూడా మరి నిధులు పెంచి ఎస్సీ ఎస్టీల బిడ్డలకు సప్లాన్ ద్వారా రుణాలు అందే విధంగా చూస్తున్నది. అదేవిధంగా ఎస్సీలకు ఉచిత కరెంటు ఇచ్చింది కావున అదేవిధంగా రానున్న రోజుల్లో మెగా జాబ్ డిఎస్సి డిఎస్సి ఏర్పాటుకి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తా అని చెప్పింది. అదేవిధంగా మరి సెంట్రల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి భారత రాజ్యాంగం మరి అమలు రాజ్యాంగం చక్కగా ఉండాలన్నా మరి రాజ్యాంగానికి అనుకూలంగా మరి ఈరోజు తీసేయాలని ఎన్నో పార్టీలు చేస్తుంది. కావున భారత రాజ్యాంగం కట్టు కట్టుదిట్టంగా ఉండాలంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉన్నది. కావున పెద్ద ఎత్తున మరి నల్గొండ నియోజకవర్గ ప్రజలు మరి ఐదు లక్షల భారీ మెజార్టీతో మరి కుందూరు రఘువీర్ రెడ్డి గారిని గెలిపించాలని మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన వారికి సంపూర్ణ మద్దతు తెలిపి, అదేవిధంగా రానున్న రోజుల్లో మరి కేంద్రంలో మరి రాహుల్ గాంధీ గారు మండలానికి ఒక నవోదయ గురుకుల పాఠశాల ఏర్పాటు చేయడం చేస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి గారు కూడా మరి ఇక్కడ పారిశ్రామిక మరి ఇండస్ట్రీ కారిడార్ ఏర్పాటు చేసి మరి దళితులకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలకు ఉపాధి అందే విధంగా చూస్తున్నారు. కావున రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి. అదేవిధంగా ఇక్కడ మా కుందూరు రఘువీర్ రెడ్డి గారిని ఐదు లక్షల భారీ మెజార్టీతో గెలిపించి మరి అదేవిధంగా పార్లమెంట్కు పంపి మాకు ఇక్కడ నవోదయ గురుకుల పాఠశాలలు కానీ, అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, అదేవిధంగా మాకు ఎస్సీలకు సప్లాన్ కూడా పెంచి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు కూడా భారీ ఎత్తున విడుదలయ్యేంత వరకు కృషి చేయాలని, వారి గెలుపుకై మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం పక్షాన పెద్ద ఎత్తున శ్రమించి వారి గెలుపుకై మేము పోరాడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.